ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు మాజీ గవర్నర్ స్వర్గీయ కొణిజేటి రోశయ్య నాలుగో వర్ధంతి సందర్భంగా విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయం సమీపంలో గల త్రిమూర్తి చౌక్లోని రోశయ్య విగ్రహం వద్ద మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు ఆదేశాల మేరకు అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు, ఛాంబర్ ఆఫ్ కామర్స్ మాజీ అధ్యక్షులు కొనకళ్ల విద్యాధరరావు ఆధ్వర్యంలో కొణిజేటి రోశయ్య వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు వేముల హజరతయ్య గుప్తా, ప్రముఖులు, రోశయ్య అభిమానులు పాల్గొని కొణిజేటి రోశయ్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, తమిళనాడు రాష్ట్ర గవర్నర్గా కొణిజేటి రోశయ్య విశేష కృషిలో సేవలు అందించారని, మచ్చలేని మనిషిగా గుర్తింపు పొందారని, ఆయన జీవితం అందరికీ ఆదర్శప్రాయమన్నారు. క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన వ్యక్తి కొణిజేటి రోశయ్యని కొనియాడారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పదిహేను సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సుదీర్ఘకాలం పాటు ఆర్థిక మంత్రిగా పనిచేసిన ఘనత రోశయ్యదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సేవాదళ అధ్యక్షులు సేగు వెంకటేశ్వరరావు, ఐవీఎఫ్ కార్యదర్శి గుంట్ల రామ్మోహన్ రావు, అన్నం రామకృష్ణారావు, ఓలేటి రంగా, మద్దుబాలు, సంఘ పరమేష్, యువజన సంఘం అధ్యక్షులు సంపత్, వివిధ డివిజన్ల ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు, ఆర్యవైశ్య ప్రముఖులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తమిళనాడు గవర్నర్గా అనేక పదవులు, ఎమ్మెల్యేగా, ఎంపీగా, ఎమ్మెల్సీగా, పిసిసి అధ్యక్షుడిగా, గవర్నర్గా అనేక కార్య పదవులు అలంకరించి ఈ రాష్ట్రానికి వెన్ను తెచ్చినటువంటి కొణిజేటి రోశయ్య గారి యొక్క వర్ధంతి కార్యక్రమం విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ జంక్షన్ లో ఉన్నటువంటి త్రిమూర్తి చౌక్ లో రోశయ్య గారి వర్ధంతి కార్యక్రమంలో పెద్దలు గౌరవులు శ్రీ వాసవి ఇంటర్నేషనల్ మాజీ మరి గవర్నర్ గా, ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి వేముల హజరత్ గుప్తా గారు, అలాగే గౌరవ మాజీ శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి నాయకత్వంలో ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో విజయవాడ అర్బన్ జిల్లా ఆర్యవైశ్య సంఘ నాయకులు, అనేక మంది పెద్దలు పాల్గొనడం జరిగింది.
ఏది ఏమైనప్పటికీ ఈ రాష్ట్రంలో మరి ఆదర్శంగా పదహారు సంవత్సరాలు లోటు లేని బడ్జెట్ను ప్రవేశపెట్టి ఆర్థిక విధానాన్ని ఎలా అవలంబించాలో జాతికి అందించినటువంటి ఏకైక నాయకుడు కొణిజేటి రోశయ్య గారు. ఇప్పుడున్న ప్రభుత్వాలు కానివ్వండి, రాబోయే ప్రభుత్వాలు కానివ్వండి, అప్పు లేకుండా ప్రభుత్వాన్ని ఎలా నడపాలి, వచ్చిన ఆదాయాన్ని ఎలా సరిపెట్టాలి అనేది చేసి చూపించిన మహోన్నతమైనటువంటి వ్యక్తి. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, పదహారు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టి అందరికీ ఆదర్శంగా ఈ ఆర్థిక శాస్త్రవేత్తలకు మించి ఆర్థికంగా రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లినటువంటి వ్యక్తి రోశయ్య గారు. అలాగే ఆర్యవైశ్యులు అందరి యొక్క పుణ్యక్షేత్రాల్లో కావచ్చు, అనేకటువంటి ముఖ్య ప్రదేశాల్లో వాసవికి భవన్లు కట్టించి అన్నదాన కార్యక్రమాలు చేయించి అనేక సేవా కార్యక్రమాలతో పాటు హాస్టల్స్ నడిపించి, అలాగే ఈ జాతికి కావలసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి సత్రాన్ని ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఆర్యవైశ్యులే పరిపాలించే విధంగా అనేక చట్టాలు తెచ్చి అటు ఆర్యవైశ్యులకి, ఇటు రాష్ట్రానికి, దేశానికి గర్వకారణంగా నిలిచినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి రోశయ్య గారు. ఆయన యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ జరుపుకోవడం మరి బాధాకరమైనప్పటికీ ఆయన యొక్క ఆశయాల్ని ఈ రోజు రాబోయే తరాలకి తీసుకెళ్లే విధంగా ఆర్థికంగా మన కుటుంబం కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి బడ్జెట్ ని ఎలా తయారు చేసుకోవాలి, అప్పు లేకుండా జీవన విధానాన్ని ఎలా సాగించాలనేది అందరూ ముఖ్యంగా ఆ యొక్క ఆర్థిక విధానంలో మనం పాటించవలసిన విషయం. ఈ రోజు రాష్ట్రంలో అప్పులు చేస్తూ అభివృద్ధి సంక్షేమాలని చెప్పుకుంటున్నారు, అది కరెక్ట్ కాదు. రాబోయే భవిష్యత్తులో ఈ అభివృద్ధి అప్పు రాబోయే తరానికి చాలా బరువుగా ఉంటది. కాబట్టి గమనించి ఇప్పటికైనా రోశయ్య గారి ఆశయాన్ని, రోశయ్య గారి పద్ధతుల్ని ఇప్పుడున్న ప్రభుత్వాలు, రాబోయే ప్రభుత్వాలు ముందుకు తీసుకెళ్లే విధంగా ఆయన యొక్క ఆర్థిక విధానాన్ని బాగా అభివృద్ధి చేసే విధంగా చూడాలి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ రోజు హైదరాబాద్ లో జరుగుతున్నటువంటి రోశయ్య గారి వర్ధంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెళ్ళినటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, మరి అక్కడ కూడా మన యొక్క రోశయ్య గారికి మన అందరి తరపున, ఆంధ్రప్రదేశ్ తరపున ఘన నివాళులు అర్పించడానికి ఆయన అక్కడికి వెళ్ళారు. ఈ సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నలభై మూడు, నలభై రెండు, నలభై ఒకటి డివిజన్ ప్రెసిడెంట్లకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఒక నిబద్ధతకి, నిజాయితీకి, సమర్థతకి చిహ్నంగా నిలిచినటువంటి ఏకైక నాయకుడు ఎవరన్నా మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు అంటే అది కొణిజేటి రోశయ్య గారు. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ఎన్ని సంవత్సరాలు ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నా కూడా రాష్ట్రాన్ని ఇలా నడిపించాలి, రాష్ట్ర అభివృద్ధికి మనకు వస్తున్న నిధుల్ని ఇలా సద్వినియోగం చేసుకోవాలి అని చెప్పడంలో, దాన్ని అక్షర రూపంలో పెట్టి బడ్జెట్లు సమర్పించడంలో సమాయత్తమైనటువంటి ఏకైక వ్యక్తిగా రోశయ్య గారిని ఇప్పటికీ ప్రభుత్వం ఎవరిదైనా సరే అందరినీ ఆయన్ని శ్లాఘనీయంగా చెప్పుకుంటున్నటువంటి విషయం మనందరికీ తెలిసిన విషయం. అలాగే గవర్నర్గా చేసినా కూడా, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కా- ఆయన గవర్నర్గా ఆయన్ని నియమించినప్పటికీ బీజేపీ వాళ్ళు వచ్చినా కూడా ఆయన కంటిన్యూ చేశారు అంటే ఆయన నిబద్ధతకి ఒక నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు. మన ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద మనిషిగా ఆయన కట్టే పంచెకట్టు కానీ వేస్తున్న ఆహార్యం మనం చూస్తే ఈయన ఒక పెద్ద మనిషి అనే రకంగా మనకు కనపడుతూ ఉంటుంది. అటువంటి ఒక గొప్ప వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి, మన ఉభయ రాష్ట్రాలకు కూడా ఆదర్శనీయంగా నిలిచినటువంటి వ్యక్తి. ఆయన వర్ధంతిని మనం ఈ రోజు ఇక్కడ జరుపుకోవడం ఒక రకంగా శోచనీయమైనప్పటికీ ఆయన స్మృతులు ప్రతి ఒక్కరి హృదయంలో నిలవాలని, ఆ మార్గంలో ప్రతి ఒక్క నాయకుడు కనుక నడిస్తే స- సద్భావన వెల్లివిరుస్తుందని, చక్కటి ప్రభుత్వాలు నడవబడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.